హరి ఓం. నమో నారాయణ. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ అలమేలు మంగా సమేత గోవింద గోవింద. భక్తి శ్రద్ధలు భగవంతుని పైన ఎల్లవేళలా ఉంటే ఆయన అనుగ్రహం అన్ని వేళలా మన పైన ఉంటుంది అనేది ఆప్తవాక్యం. ఆనందం అని చెప్తున్నారు. జ్ఞానం ఆనందాన్ని ఎలా ఇస్తుంది, ఆనందం ఎలా వస్తుంది అని అడిగాడు ఆ వ్యక్తి. జ్ఞానం గురించి చెప్పండి అని అడిగాడు. అంటే అలాగా తప్పుకుంటాను ఆయన అని సత్యనిష్ఠుడు. ఒకానొక ఆశ్రమంలో ఒక గురువు గారు ఉండేవారు. ఆయనకి 8 మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా గురువు చెప్పే పాటలన్నీ బాగా శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఎక్కువగా మానసిక సమస్యల గురించి, మనస్తత్వాల గురించి ఆయన చెప్తూ ఉంటాడు. యోగులు అంటే యోగసిద్ధిలో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా కోపం రాకూడదు, ఆవేశం రాకూడదు. ఉండాల్సింది మొట్టమొదటి గుణం సహనం. ఎవరు ఎన్నన్నా ఏమన్నా అనని మనం జ్ఞానం అనేది మనలో ఉంది అనడానికి ముఖ్యమైనటువంటి ఆధారం సహనము. సహనము అంటే ఓర్పు. ఓర్పు లేనివాడు ఎక్కడా కూడా బ్రతకలేడు. ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది అయినా మనం ఓర్పు వహిస్తాం. వినేవాళ్ళు విని వినని అవసరం లేని వాళ్ళు పోని అని చెప్పాడు శిష్యులకి. తర్వాత ఒకరోజు గురుగారు అలా కాదు, మీరే స్వయంగా వస్తే బాగుంటుంది అని అడిగాడు. అయ్యా నేను స్వయంగా వచ్చాను, బోధించాను కూడా. తర్వాత మీరు అందరికీ ఆశ్రమం పెట్టుకోవాలని మీకు చెప్తూ ఉన్నాను. అయితే మీ కోరిక ప్రకారం నేను కూడా వస్తాను అని ఆయన గురువు గారు అక్కడ అనేక గ్రామాల్లో కూడా పరిచయం ఉండేవాళ్ళు. ఇలా గురువు గారు మళ్ళా మామూలు సాధువులాగా వేషం వేసుకుని, అందరు శిష్యుల్లాగానే ఆయన కూడా తన వేషం మార్చుకొని నెమ్మదిగా ఓ గ్రామంలోకి వెళ్ళారు. ఆ గ్రామంలో ఒక ఇంట్లో భార్యాభర్తలు, అది రాత్రి అయింది, దీపాలు అంతా ఆర్పేస్తారు. చిన్న దీపం పెట్టుకొని భార్యాభర్తలు చర్చించుకుంటూ ఉన్నారు. పిల్లలు నిద్రపోతూ ఉన్నారు. ఈ భార్య భర్తతో అంటూ ఉంది, ఎవరు ఆయన గురువు అంట, ఇక్కడ రాజుగా ఉండాల్సిన వాడికి ఆ రాజ్యం వద్దనుకొని వచ్చేసాడంట, ఇది మంచిదేనా? ఇతనికి ఎంత జ్ఞానం ఉండేవాడైతే రాజ్యాన్ని పరిపాలించి ప్రజల్ని సుభిక్షంగా ఉంచాలి కదా, ప్రజల క్షేమాలు చూడాలి కదా, ప్రజలకి అన్ని సౌకర్యాలు కలగజేయాలి కదా. మరి ఇలా వచ్చి ఇదేదో ఆశ్రమం అని కషాయ వేషాలకు ధరించేసి లేనిపోయినంత చెప్తూ ఉంటే అందరూ అమాయకంగా నమ్మేస్తున్నారు అని అంటుంది ఆ భార్య. అయితే ఆ యొక్క భర్త మాత్రం అంటున్నాడు, అలా కాదు, జ్ఞానం అంటే తెలివి. తెలివి అంటే మనకు కొన్ని కొన్ని అర్థం కానిటివి ఉంటాయి సమస్యలు, అవి ఎందుకు జరుగుతున్నాయో మనకు అర్థం కాదు. అటువంటి వాటిల్ని కారణాలతో విప్పి చెప్పేవారే జ్ఞానులు అని అంటాం. అటువంటి వాళ్ళు గురువులు ఉంటారు. ఈయనకేదో కొద్దిగా జ్ఞానసిద్ధి జరిగింది కనుక ఆయన అలా చెప్తున్నాడు అని అంటున్న భర్త. అయితే ఆమె భర్త మాటలకు వ్యతిరేకంగా ఊరే ఎగురుతూ ఉంది. ఈయన ఎంత మతువుగా మంచిగా సహనంగా చెప్తూ ఉంటే ఆమె అంత రెచ్చిపోతూ ఉంది. అదే సమయానికి ఈ యొక్క భిక్షకులంతా పోయారు అక్కడికి, సాధువులంతా వెళ్ళి అమ్మ భవతి భిక్షాందేహి అన్నాడు. గురువే అన్నాడు. మొట్టమొదట ఎవరినైతే దూషిస్తూ ఉంటామో, ఎవరినైతే ద్వేషిస్తూ ఉంటామో, ఎవరి మీదైతే కోపం ఆవేశం ఉంటుందో అటువంటి వాళ్ళు మన ముందర కనబడితే ఎట్లా ఉంటుంది? సహజ గుణం ప్రవృత్తి ఉండేవాళ్ళు. ఈ ప్రవృత్తి ఉండేవాళ్ళు ఏం చేస్తారు? వెంటనే దానికి చర్యకు ప్రతిచర్య, reaction. Every action there is way, there will be a reaction. కనుక చర్యకు ప్రతిచర్య అనే విధంగా ఆమెకు ఆవేశం ఎక్కువైపోయింది. ఇప్పుడే మనం చెప్పుకుంటున్నాం, తిడుతుంటాం, మళ్ళీ ఇక్కడికి వచ్చి భిక్షాందేహి అంటున్నాం అని గబగబా వెళ్ళిపోయింది. బయటికి పోయి వాళ్ళందరూ నిలబడుకున్నారు, ఈ సాధువులందరూ కూడా. ఆమె ఇంకా నోటికి వచ్చి తిడుతూ ఉంది, బుద్ధి లేదా, మీ దున్నపోతలాగా శరీరం పెంచుకున్నారు, ఇంత వయసు వచ్చింది మీకు, ఈ యవ్వనంలో ఉండరు, కష్టపడి పనిచేసి బతకలేరా, ఇలా ఊరి మీద పడి అడుక్కొని తిని ఎందుకు ఈ బ్రతుకు మీకు, కష్టం చేయలేకుండా మీరేమో ఇలా దేశాల మీద పడి అందరినీ సోమరిపోతులు చేస్తున్నారు. ఏదో జ్ఞానం జ్ఞానం అని బోధిస్తూ ఏమి ప్రయోజనం లేవు, ఎవరు మారేటట్టు కూడా కనబడలేదు, కానీ ఏదో కొంతమంది అమాయకులు మీ మాటలు విని నమ్ముతూ ఉన్నారు అని అయింది ఆవిడ. సరే, గురువు గారు కొంచెం నవ్వుకుంటూనే ఉన్నారు, నవ్వుకుంటూనే ఉన్నారు. ఇంత లోపల కొత్తగా చేసే శిష్యులకి ఆవేశం వచ్చేసింది. ఎట్లయినా ఈమెను ఏమన్నా చెయ్యాలనేంత కోపంతో ఊగిపోతున్నారు వాళ్ళు. ఎలా ఊగుతున్నారని అంత ఊగుతున్నారు, ఎందుకు? సహనం లేదు కాబట్టి. అంతా అయిపోయింది. ఆమె వింటి అని తిట్టి తిట్టి ఛీ దుర్మార్గం, నీకు మీతో మాట్లాడద్దాగా అని తలుపు వేసేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అప్పుడు శిష్యులందరూ కలిసి ఆ నలుగురు శిష్యులు గురువుని, అయ్యా గురువు గారు ఎందుకు మీరు గమ్మునున్నారు, ఆమె అలా అరుస్తూ తిడుతూ ఏమో అంటూ ఉంటే మిమ్మల్ని, మన జ్ఞానం అంత తక్కువ అని వాళ్ళు రెచ్చగొట్టారు గురువుని. ఆయన చిరునవ్వు నవ్వుతూ, చూడండి ఆయన, మనం ఏం అడిగాం, ఎందుకు వచ్చాం, అన్నం తినేదానికి. మనం ఏం అడిగాం, భిక్షాం దేహి అన్నాం. ఆమె ఏమిస్తే మనం తీసుకురావాలి చెప్పండి అన్నారు. సరే, మిగతా శిష్యులు వండుకొని ఆమె అన్నం వేస్తే తీసుకోవాలి. మరి మీరు వీళ్ళంతా ఎందుకు గమ్మునున్నారు, మీకు మాత్రం ఎందుకు ఆవేశం వచ్చింది అని అడిగాడు గురువు.
మిమ్మల్ని ఈ విధంగా నానా దుర్భాషలాడుతుంటే మాకు సహించలేకపోయాము. అదేనైనా సహించలేము అనుకుంటేనే మనలో ఆవేశం వస్తుంది. సహించగలము అని సహనం, సహించగలడమే సహనం యొక్క అది ఒక మంచి స్వస్వరూపం. దాని స్వస్వరూపం ఏమంటే సహనము అనే దాని స్వస్వరూపము సహించి ఊరుకోవడం. ఇప్పుడు ఇక్కడ మీకు ఏమర్థమైంది? నాకు అన్న మాటలు ఏవి నాకు వినపడలేదు. నేను అడిగింది భిక్షాందేహి. ఆ భిక్ష ఇచ్చి ఉంటే తీసుకుని వెళ్ళి ఉండేవాళ్ళం మనం. కానీ ఆ భిక్ష ఇవ్వలేదు. మరి ఏదో మీరు విన్నారు, ఆమెని మీ చెవిలో తీసుకున్నారు కాబట్టి మీకు ఆవేశం వచ్చింది. నేను నా చెవుల దగ్గరికి కూడా ఏమీ రాలేదు, మిగతా శిష్యుల దగ్గర కూడా ఏం రాలేదు. అందుకే అందరం కూడా నెమ్మదిగా చాలా ఏందో ఆమె ఏదో అనుకుంటుంది, అనుకోని మనం నెమ్మదిగా ఉంటే ఏమవుతుంది? గోడకు వేసిన బంతి మళ్ళీ ఎదురుగానే తిరిగి మన పైకే వస్తుంది. అలా ఆ మాటలన్నీ ఆమె పైకే వస్తుంది. అంతకంటే మనం దాన్ని తీసుకోనేలా, మనం ఈ విధంగా బాధపడినేలా, ఆవేశపడినేలా అని చెప్పాడు ఆ గురువు. అంటే దీని అర్థమేమి? మన బుర్రకు అవసరం లేనటువంటి చెత్తంతా మన నెత్తినేసుకొని లోపలేసుకొని లోపలేసుకొని బరువు పెంచుకొని అవసరపడేది దేనికి? అనవసరమైన విషయాల్లో తల దూర్చకూడదు, రోడ్లో తలబెట్టి రోకటి పోటుకు వెనకాడకూడదు అని చెప్పడమే ఈ యొక్క చిన్న సందేశం. మనకు సహనాన్ని తెలియజేసేటటువంటి ఒక చిన్న కథ రూపం. ఇప్పుడు మా యొక్క మనవడు ఈ రద్దీ నియంత్రణ అనేది మనం చెప్పుకుంటా ఉంటాం కదా, ట్రాఫిక్ కంట్రోల్. అప్పుడప్పుడు ఆలోచనలు బరువెక్కిపోయి తల భారం అయిపోయి తల పగిలిపోతున్నట్లు, కళ్ళంతా ఎర్రగా మారి మంటలు పుడుతున్నట్లు, దేనికి లోపలనే మనకు ఆలోచనలు వ్యతిరేకమైపోయాయి. ఈ వ్యతిరేక ఆలోచనలు వచ్చే కొద్దీ ఏమవుతుంది? ఆవేశానికి లోనవుతాం. ఇది సహజమే. కనుక ఇప్పుడు ఆ యొక్క రద్దీ నియంత్రించామనుకోండి, ప్లస్ కొంతసేపు ప్రశాంతంగా ఉంటాం. నమో నమః.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. ఆ శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ.
కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు. కమలధరుడు కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు. క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచిన రెచ్చరికయ. క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచిన రెచ్చరికయ. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. ఆ శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. ఆ ఆ.
మీ అందరి ఆశీస్సులతో మా మనవడు పాడిన పాటను ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. నమో నారాయణ.